పొదిలిలో మానవత స్వచ్ఛంద సేవా సంస్థ రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా స్థానిక విశ్వశాంతి స్కూల్లో ఉచిత వైద్య శిబిరం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎయిమ్స్ హాస్పిటల్ ఒంగోలు నుండి వైద్యులు పట్టణ ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించారు. అనారోగ్య సమస్యలున్న అనేక మంది ఉచిత వైద్య శిబిరాన్ని సద్వినియోగం చేసుకున్నారు. అనేక మందికి వైద్య పరీక్షలు చేసిన వైద్యులు మందులు కూడా ఉచితంగా అందించారు. వైద్య శిబిరంలో పాల్గొన్న వారికి రాజన్న చారిటబుల్ ట్రస్ట్ ఒంగోలు వారి ఆధ్వర్యంలో రాజమోహన్ రెడ్డి భోజన సౌకర్యాన్ని కల్పించారు. ఈ సందర్భంగా పొదిలి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ నాయకులు మాట్లాడుతూ మానవతా సంస్థ ప్రజల్లో ఎప్పుడూ అందుబాటులో ఉంటుందని, గడిచిన రెండు సంవత్సరాల్లో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. రాబోయే రోజుల్లో ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేసి ప్రజల సమస్యలు తెలుసుకొని సమాజానికి ఉపయోగపడే పలు కార్యక్రమాలు చేస్తామని అన్నారు. పేద ప్రజలను దృష్టిలో ఉంచుకొని అన్ని విధాలుగా ఆదుకుంటామని మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ పొదిలి కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమానికి పొదిలి పట్టణ పరిసర ప్రాంత ప్రజలు భారీగా పాల్గొని వైద్య పరీక్షలు చేసు చేయించుకున్నారు. ఇంతటి ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేసిన మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ పొదిలి నిర్వాహకులకు, కమిటీ కార్యకర్తలకు, కమిటీ నాయకులకు, కమిటీ కార్యకర్తలకు కృతజ్ఞతలు పొదిలి పట్టణ ప్రజలు తెలియజేశారు.
మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరపున ఈ కార్యక్రమాల్లో నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో ఇది ఒక కార్యక్రమం మేము చేపట్టడం జరిగింది. పబ్లిక్కి పబ్లిక్కి అనుసంధానంగా మనం సమాజంలో ఇబ్బంది పడుతున్నటువంటి వ్యక్తులకి మేము చేయూతగా రామచంద్రారెడ్డి గారు వ్యవస్థాపకులు ఏర్పాటు చేసినటువంటి ఈ మానవతా స్వచ్ఛంద సేవా సంస్థలో మేము చురుకుగా పబ్లిక్లో కావాల్సినటువంటి వ్యవస్థని ఏర్పాటు చేసి వారికి కావాల్సినటువంటి సౌకర్యాలని సాధ్యమైనంత వరకు వారి ఇబ్బందుల్ని తొలగించేటువంటి సదుద్దేశంతో ఈ మానవతా కార్యక్రమాలు మేము చేపడుతూ ఉన్నాం.